ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ట్రిబ్యునల్లో తెలంగాణ వాదనలు పూర్తయ్యాయి. కృష్ణా జలాలను రాష్ట్రాల వారీగా పంచడానికి వీలుగా విచారణ జరుగుతోంది. ఈ విచారణలో తెలంగాణకు ఒక వెయ్యి యాభై టీఎంసీల్లో డెబ్బై శాతం కేటాయింపులు కోరింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక అక్టోబర్ ట్వంటీ నైన్త్ నుంచి ఏపీ తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. సుధీర్.
కృష్ణా జలాల్లో వాటాకు సంబంధించి ట్రిబ్యునల్లో తెలంగాణ వాదనలను పూర్తి చేసింది. గడిచిన రెండు మూడు రోజుల పాటు ఢిల్లీలో జరుగుతున్న ఈ వాదనలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు పూర్తయ్యాయి. ఇందుకు సంబంధించి కృష్ణా జలాల్లో రాష్ట్రాల వారీగా పంచుకోవడానికి వీలున్న వీలుగా దాదాపు వెయ్యి యాభై టీఎంసీలో డెబ్బై శాతం నీటిని కేటాయింపు చేయాలని చెప్పేసి తెలంగాణ తరపు నుంచి వాదనలు గట్టిగా వినిపించే ప్రయత్నం అయితే చేసింది. అయితే దీనికి సంబంధించి మరో అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన తుది వాదనలు వినిపించేందుకు ఏపీ కూడా సిద్ధం ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో గడిచిన కొద్ది రోజు కొన్ని ఏళ్లుగా కూడా తెలంగాణకు సంబంధించి కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులకు పూర్తి స్థాయిలో నీటి కేటాయింపులు అనేది జరగలేదు. ఈ నీటి కేటాయింపులు కనుక కేటాయింపులు సక్రమంగా జరిగితే తెలంగాణలోని చాలా జిల్లాలకు నీరు అందుతుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే భావిస్తుంది. అందులో భాగంగానే కొత్తగా పదహారు ప్రాజెక్టులకు సంబంధించి వాటి సామర్థ్యాన్ని కూడా పెంప పెంచాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ పదహారు ప్రాజెక్టులకు సంబంధించిన డిపిఆర్లను కూడా రెడీ చేయాలని చెప్పేసి ఆయా ఆ శాఖలకు సంబంధించిన ఇంజనీర్లకు అదేవిధంగా ముఖ్య అధికారులకు కూడా సూచనలు జారీ చేసింది. ఈ ఈ వాదనలు ఇలా జరుగుతుండగానే ఇప్పటికే సిడబ్ల్యూసికి కూడా అందుకు సంబంధించిన నివేదికలను కూడా సమర్పించింది. అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన జరగబోయే తుది వాదనలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా ఆ రోజు తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికీ తెలంగాణ తనకు సంబంధించిన పూర్తి వాదనలు అయితే ఇప్పటికి వినిపించింది. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలంగాణ న్యాయ తెలంగాణ అక్కడ పూర్తిగా తన వాదనలు వినిపించింది. ఏపీ ఎలాంటి వాదనలు వినిపిస్తున్నది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Yes Sudheer, thank you, thanks for the updates.